హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే మేము ఒక డెవోషనల్ ప్లేస్కి వెళ్ళబోతున్నామండి. అదేంటో మీకు డైరెక్ట్గా చూపిస్తాను. ఇంకోండి, అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్ళలేదు, ఎలా ఉంటుందో మీకు డైరెక్ట్గా అక్కడే చెప్తాను. మేము ఎక్కడికి వెళ్ళామో చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ వినాయకుడు ఉన్నారు కదండి, మా విజయగణపతి రావ చెట్టు కింద వినాయకుడు. ఇక్కడికైతే వచ్చి ఫస్ట్ వినాయక స్వామి దర్శనం చేసుకుని అయితే బయలుదేరుతున్నాము.
ఇంటి దగ్గర మార్నింగ్ సెవెన్కి బయలుదేరామండి. శీతాకాలం, అందులోని ఉదయం మంచు చూడండి ఎంత దారుణంగా ఉందో. పొగ మంచులా కమ్మేసింది, ముందు వెళ్ళేవి ఏమీ కనిపించట్లేదు.
రావులపాలెం.
కోనసీమలోకి అయితే ఎంటర్ అయిపోయాం. కోనసీమ ముఖద్వారం. మేము ఫస్ట్ విజిట్ చేసిన టెంపుల్ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్.
హాయ్ అండి, మేమైతే అయినవిల్లి వచ్చేసామన్నమాట. మీరు ఇందాక బోర్డు అయితే చూపించాం కదా, అయినవిల్లి బోర్డు. ఇప్పుడు అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చాము, చూపిస్తాను మీకు. అదిగోండి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం, అయినవిల్లి, అయినవిల్లి గ్రామం, విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. అయినవిల్లి ఒకటే కాదు, మేము ఇంకా కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళబోతున్నాము. ఎక్కడ మేము ఎక్కడెక్కడికి వెళ్తామో అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకోండి, లైన్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. సంక్రాంతి సంబరాలు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. మొత్తం ఇవన్నీ కూడా స్టాల్స్, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ అమ్ముతున్నారు. పూజా సామాన్లు అమ్మే స్టాల్స్ అన్నమాట. ఇప్పుడు మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఉన్న గరిక అయితే ఇంకోండి ఇక్కడ వేస్తాము. కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టేసి గరిక అయితే ఇక్కడ పెట్టాము. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం.
మూల విరాట్లు తీకండి పెడతారు.
వినాయకుడి వాహనం ఎలుక.
ఇక ఇక్కడ నుంచి ఫొటోస్ అయితే తీయకూడదని చెప్పి బోర్డు అయితే ఉందండి. ఇంకా అందుకే ఇంకా దర్శనం చేసుకుంటాము, వీడియో అయితే తీయం. దర్శనం అయితే అయిందండి, చాలా బాగా అయింది. స్వామివారు అయితే చాలా బాగున్నారు. ఇంకా ఫోటోలు వీడియోలు తీయకూడదని బోర్డు అయితే ఉంది, అందుకే ఇంక ఫోటోలు వీడియోలు అయితే ఏమి తీయలేదు. స్వామివారు ఎలా ఉంటారో గర్భగుడిలో స్వామివారు చూపిస్తాను రండి. ఇదిగోండి వినాయక స్వామివారు అయితే ఈ విధంగా ఉంటారు. చూసారు కదండి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారు. శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి వారండి. ఓం దిగంబరం జటాజుటం నీలకోమల కుంతలం గణదండ కపాలాఢ్యం కాలయే కాలభైరవం కాలభైరవ స్వామియే నమః. కాలభైరవ స్వామి అండి, క్షేత్ర పాలకులు, క్షేత్ర పాలకుడేనండి. ఈ ఆలయానికి క్షేత్ర పాలకులు అన్నమాట కాలభైరవ స్వామి. అన్నపూర్ణ అమ్మవారండి. చాలు ఇంకా. అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి దర్శనం, ఇంకా మిగిలిన దేవుళ్ళ దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇప్పుడైతే మేము నెక్స్ట్ ఇంకో టెంపుల్ కి అయితే వెళ్తున్నామండి, ఆ కుండలేశ్వరం అనమాట. నేను అక్కడికి వెళ్ళాక చూపిస్తాను.
గుడి లోపల నుంచి బయటకు రాగానే ఇక్కడ ప్రభల ఉత్సవం అయితే జరుగుతుందండి. ప్రభలను ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నారు. ఈ చుట్టుపక్కల పదకొండు ఊర్ల నుంచి ఈ విధంగా ప్రభలను అయితే ముక్తేశ్వరం తీసుకుని వెళ్తారంటండి. ఫస్ట్ టైం అండి నేను ఇలాగ లైవ్లో ప్రభలను చూడడం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత న్యూస్లో అయితే ఈ ప్రభల గురించే చెప్పారు. ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. జగ్గన్నతోట ప్రభల తీర్థం అంగరంగ వైభవంగా కోనసీమ జిల్లాలో అయితే జరుగుతుందంట. పదకొండు ఏకాదశ రుద్రులు ఒకే చోట కొలవు తీరి ఈ ఉత్సవం అయితే జరుగుతుందంటండి. దీనికి ఐదు వందల ఏళ్ల చరిత్ర అయితే ఉందంట. లైవ్లో అక్కడ చూశాను, ఇంక ఇంటికి వచ్చాక న్యూస్లో అయితే చూశానండి. ఇంకా అదైతే వీడియో తీసి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి దర్శనం అయింది కదండి. ఇప్పుడు మేము వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి తీర్థం జరుగుతున్నట్టుంది. ఇది కూడా అయినవిల్లే. ఈ గ్రామంలో దగ్గర దగ్గరగా చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి.
అన్నంపల్లి టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చాం. కుండలేశ్వరం అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచే ట్రాఫిక్ అయితే ఉంది. ఇప్పుడు వెళ్ళే వెహికల్స్ అన్ని కూడా కుండలేశ్వరం టెంపుల్ కే అన్నమాట. కుండలేశ్వరం అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చూడండి నాగప్రతిమలు, రావి చెట్టు కింద నాగప్రతిమలను పూజిస్తున్నారు. గోదావరి శ్రీ శ్రీ వృద్ధ గౌతమి గోదావరి పుష్కర్ ఘాట్ కుండలేశ్వరం. ఆంజనేయ స్టాచ్యూ, హనుమాన్ స్టాచ్యూ. ఇంకా ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. వచ్చేసామండి కుండలేశ్వరం శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చామండి. వెహికల్స్ చూసారా, రద్దీగానే ఉంది. పార్వతీ కుండలేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చామండి. ఇదిగోండి, ఇదే కుండలేశ్వర స్వామి వారి దేవస్థానం. వెహికల్స్ చూస్తున్నారు కదా, చాలా చాలా రద్దీగా అయితే ఉంది టెంపుల్. వెహికల్స్ చూస్తేనే తెలిసిపోతుంది. ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్తామండి. స్వామివారి దర్శనం చేసుకుంటే అలా మీకు టెంపుల్ మొత్తం చూపిస్తాను. క్షేత్ర పాలకులు వేణుగోపాల స్వామి అండి. ఈ ఆలయానికి క్షేత్ర పాలకులు వేణుగోపాల స్వామి వారి ఆలయం ఇది.
ఈ ఆలయంలోనండి శివలింగం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా కుండల ఆకారంలో అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ పక్కన చూపిస్తున్న విధంగా శివలింగం కుండలాకారంలో అయితే ఉంటుంది.
పార్వతీ కుండలేశ్వర స్వామి దేవస్థానం అండి. కాశీ వెళ్లే ముందు ఈ దేవస్థానానికి అయితే వచ్చి స్వామివారిని దర్శించుకుని తర్వాత కాశీ అయితే వెళ్ళాలంట. ఇది చాలా మందికి అయితే తెలియదండి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్లే ఈ టెంపుల్ అయితే ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది. కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే దీపారాధనకి ఒత్తు అయితే తీసుకున్నాము. ఇప్పుడు దీపారాధన చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి. దీపారాధన అయితే వెలిగిస్తున్నామండి. దీపం చూపించండి ఒకసారి. మా కొబ్బరి ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చాము. శివయ్యకి నారికేల అభిషేకం. కుండలేశ్వర స్వామియే నమః.
ఫోటో తీసాను. దీపారాధన అయితే చేసుకున్నామండి. ఇప్పుడు కుండలేశ్వర స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాము. దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకో క్యూ లైన్ అయితే ఇంత ఉంది. గుడి చుట్టూ ప్రాంగణం అండి ఇది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా అయితే ఉంది. ఇది వచ్చేసి అభయాంజనేయ స్వామి టెంపుల్. అదిగోండి ఆంజనేయ స్వామి వారు. బొట్టు అయితే పెట్టుకుందాం. భక్తులైతే ఇలా ఉన్నారు. అక్కడ ఒక టెంపుల్ ఉంది. తర్వాత దర్శనం అయితే అయ్యాక వెళ్ళాలి. గుడి చుట్టూ ప్రాంగణం ఈ విధంగా ఉందన్నమాట. ఈవిడ వచ్చేసి కనకదుర్గమ్మ అమ్మవారు. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాలండి. లైన్ అయితే ఎక్కువే ఉంది, లైన్ అయితే ఎక్కువే ఉంది. ఇంక ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తాం. ఇక్కడ దేవుళ్ళు అందరూ ఉండి వాటి కింద వా- పేర్లు అయితే ఉన్నాయండి. కాలభైరవుడు, ఆ, యమధర్మరాజు, గాయత్రీదేవి, దక్షిణామూర్తి, ఇలా దేవతలందరూ కూడా ఈ గోపురం మీద ఉన్నారు. కొబ్బరికాయలు కూడా ఇక్కడ కూడా కొట్టచ్చండి. దర్శనానికి వెళ్ళే లైన్ లోనే కొబ్బరికాయలు కొట్టేది ఉంది.
కాశీ వెళ్లే ముందు ఇక్కడున్న బుద్ధ గౌతమి నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించుకుని కాశీ అయితే వెళ్ళాలని చాగంటి కోటేశ్వరరావు గారు అయితే చెప్తున్నారు కదండి. దీనివల్లే కుండలేశ్వరం అయితే ఎక్కువగా ఫేమస్ అయింది.
లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా లోపల అయితే ఫొటోస్ తీయకూడదు కదా, ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అయితే ఏమి తీయము. ఓం నమ శివాయ. భగవన్ నామస్మరణతో స్వామివారిని దర్శించుకుందాం. దర్శన
ఇక్కడ ప్రవహించే గోదావరి నది పాయ పేరు వృద్ధ గౌతమి నది అండి. మేమైతే ఇక్కడికి వచ్చాము. ఈ వృద్ధ గౌతమి నదిని కుండల తీర్థం అంటారనమాట. కుండల తీర్థం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షితో ఈ విధంగా అయితే చెప్పారంటండి. ఈ తీర్థములో అనేక పవిత్ర నదులు నివసించుచున్నవి. ఈ తీర్థమును చూడడం వలన, తాకడం వలన, స్నానం చేయటం వలన, దైవ దర్శనము వలన పదివేల బ్రహ్మహత్యా పాపములైతే తొలగునంట. అంటే ఎంత పవిత్రమైనదో చూడండి ఈ తీర్థము.
కుండలేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్తామో చూతురిగాని. ఇక్కడ రావి చెట్టు కింద నాగదేవత ప్రతిమలు అయితే ఉన్నాయండి.
ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. రోడ్డు చూస్తే వెడల్పు తక్కువ. గోదావరి. మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చాము అంటే ఇదిగోండి దక్షయజ్ఞం జరిగింది కదా, ఇక్కడే కళ్యాణాలు అయితే అవుతాయండి.
మేము అయినవిల్లి కుండలేశ్వరం తర్వాత విజిట్ చేసిన టెంపుల్ వచ్చేసి చెప్పనండి, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ టెంపుల్ చాలామందికి అయితే తెలిసే ఉంటుంది, ఫేమస్ అనమాట. ఒకవేళ నేను ఇప్పుడు చూపించిన క్లిప్స్ని బట్టి మీకు ఏమైనా ఆ టెంపుల్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియోస్ అన్నీ కూడా మా ఊరు సైడ్ టెంపుల్సేనండి. అంటే మా ఊరికి చాలా దూరం అనమాట. ఈస్ట్ గోదావరిలో ఉండే టెంపుల్స్ ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన టెంపుల్స్ అండి. ఇప్పటికే వీడియోలు ఎంత ఎక్కువైపోయిందండి, అందుకే ఈ టెంపుల్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చెప్తాను. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా బాగుంటుందండి, మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.